బిజెపి రాష్ట్ర జిల్లా నాయకత్వం ఈ సర్పంచ్ ఎన్నికలను ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. గ్రామీణ ప్రాంతాలలో పార్టీని బలోపేతం చేయడానికి, ముఖ్యంగా వరంగల్ జిల్లాలో మెజారిటీ పంచాయతీలను గెలుచుకోవాలని లక్ష్యంగా పెట్టుకుందని గంట రవికుమార్ పేర్కొన్నారు. సర్పంచ్ ఎన్నికలలో భాగంగా ఈరోజు హసన్పర్తి మండల పరిధిలోని జయగిరి, మడిపల్లి, ఐనవోలు మండలంలోని పంతిని, నల్లబెల్లి మండలం రుద్రగూడెం గ్రామాల సర్పంచ్, వార్డు మెంబర్లుగా అభ్యర్థులను నామినేషన్లు దాఖలు చేశారు. నామినేషన్లలో బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, అరవై ఆరవ division corporator Gurumurthy Shivakumar, parliament convener Tallapalli Kumaraswamy, జిల్లా ప్రధాన కార్యదర్శి గోగుల రాణా ప్రతాప్, జిల్లా ఉపాధ్యక్షులు కనుకుంట్ల రంజిత్ కుమార్, గడల కుమార్, రేసు శ్రీనివాస్, బిజెపి రాష్ట్ర ఎస్సీ మోర్చా ఉపాధ్యక్షులు బన్న ప్రభాకర్, జిల్లా కార్యదర్శి జడా సతీష్, రాధాకృష్ణ, అధికార ప్రతినిధి మహేందర్ రెడ్డి, రాష్ట్ర కౌన్సిల్ మెంబర్ వడ్డేపల్లి నరసింహారాములు, హసన్పర్తి మండల అధ్యక్షులు మారం తిరుపతి, తడక వినయ్, గూడూరు సందీప్, టి అంబేద్కర్ మరియు మండల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.